ఫ్యాన్ అంట
ఆ, ఎవరు? ఆ,
కుడి చేతితో ఇటు తెచ్చిండు, ఇటు తెచ్చిండు.
ఆ, బ్యాట్ వేసిన బ్యాట్ వేసిన
పవర్ బ్యాంక్, పవర్ బ్యాంక్, పవర్ బ్యాంక్ అన్న.
ఆ? ఇది కింద దాంట్లో ఏం వేసినావు అంటున్నా. పై దాంట్లో పవర్ బ్యాంక్ ఎట్లా పవర్ బ్యాంక్ ఎక్కడ వేసినావు?
అదా అవి దానికి వచ్చే సామాన్లు
ఈ పవర్ బ్యాంక్ ఎంత చెప్పొస్తుంది?
వస్తుంది.
ఏం గంటలు వస్తుంది అంటున్నా?
మూడు మొబైల్కి వస్తుంది ఫుల్ ఛార్జ్.
ఆ?
మూడు మొబైల్ ఫుల్ ఛార్జింగ్ వస్తుంది.
మూడు రోజులు కూర్చొని ఎంత అది?
ఎంఐగా ఎంఐ ఇరవై ఒకటి ఇరవై ఒకటి ఇరవై ఒక వంద ఇరవై వేలు.
ఎంత అమ్మాయి కాదు, ఆ? ఇరవై వేలు
అది అడుగుతున్నా, అమౌంట్ అడుగుతున్నా, అర్థం కావట్లేదు ఎంత అనుకున్నా.
నేను అట్లానే కదా. బ్యాటరీ కెపాసిటీ ఇరవై వేల ఇరవై ఒకటా అని అన్నాను.
ట్వంటీ థౌసండ్ ఇరవై వేలు. ముప్పై వేలు అడిగిన.
లేదు, నీకు ముప్పై వేలు దాని మీద ఆ?
ముప్పై వేలు కాదు, ఇరవై వేలు ఉంది కానీ ముప్పై వేలు అడిగితే లేవండి.
ఏంది?
ముప్పై వేలు అడిగితే లేవండి.
ఆ.
ముప్పై వేలు అయితే మాకు సింపుల్. ఇంకా
ఎంత వాట్సాప్ ఇప్పుడు అంతేకాకుండా సేమ్ ఇంతే వచ్చింది హార్డ్ డిస్క్ లెక్క. ఆ, అది బాగా వస్తుంది అంట.
పమిడి అంజయ్య చౌదరి గారు, పత్తిపాడు, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత పోటీకి వస్తున్నాయి. ఈ డ్రా అయిపోయిన తర్వాత ఒక జత వారు వచ్చారండి. ఆ రైతు సోదరుని నిరుత్సాహపరచకుండా వారికి పదకొండవ బహుమతి బహుకరించడం జరుగుతుంది, ఎంత దూరం లాగినా కూడా.
తదుపరి జతకు షీలు మరియు శాలువాతో సత్కరించవలసిందిగా మఠంపల్లి మాజీ సర్పంచ్ ఆదూరి స్రవంతి రెడ్డి గారిని ఆహ్వానిస్తున్నాము. ఈ యొక్క తదుపరి జతకు షీలు మరియు శాలువాతో సత్కరించవలసిందిగా ఆదూరి స్రవంతి రెడ్డి గారిని మాజీ సర్పంచ్ మఠంపల్లి వారిని ఆహ్వానిస్తున్నాము. అలాగే షీల్డ్ దాత డేవిడ్ ఇంద్రసేనారెడ్డి గారిని షీల్డ్ మరియు శాలువాతో సత్కరించవలసిందిగా శుభోదయ యువజన సంఘం అధ్యక్షులు గాదా జయభరత్ రెడ్డి గారిని కోరుతున్నాము.
అంటే ఈ సంపాదన ఇదేనా సంపాదన?
ఎందుకన్నా
జాబ్ చేస్తున్నాను మళ్ళీ చేస్తున్నావు.
అమ్మ స్కూల్
అది అట్లా చేస్తున్నావు.
వర్క్ చేస్తున్నా.
ఏ వరకు వెళ్ళిందా?
అవును.
తీసుకొని పోయిందా?
మన బిల్డింగ్ ఉంది స్కూల్ బిల్డింగ్.
తెలుసు.
స్కూల్ బిల్డింగ్కి ఫస్ట్ ఫ్లోర్లో వచ్చేసి డ్రిల్స్ షాప్ పెట్టేది.
ఇంతకుముందు ఉన్నాయిగా ఫస్ట్ ఫ్లోర్.
డ్రిల్స్ అంటే ఓపెనింగ్ బ్రిడ్జ్ కాదు, పైన పిట్టగోడ ఉంటుంది.
అవును.
పిట్టగోడకి అడ్డం వాళ్ళు పోరగాళ్ళు పగల కొడతారు కదా, కోడిపెట్టలు మూసిపోతా అంటే బ్రిడ్జ్ వెళ్తుంది పాత మనం నెక్స్ట్ పెట్టుకున్నాం, నెక్స్ట్ పెట్టి మనం చేస్తాం.
ఓకే. డైట్ పోయినా డైటింగ్ చేయడం
డైరెక్ట్ టైం ఇలానే తెచ్చారు ఫస్ట్ మొత్తం. కిరణ్ నేను మాట్లాడిపోయేసరికి మళ్ళీ ఫోన్ చేసి రారా అయిపోతుంది రారా
అదే నేను కిరణ్ నుండి అదే అంటాను, నేను డైట్ పోయినా నా సలహా అంటే మీది జాంజిగిరీలు కదా, మూడు పిల్లలు ఇప్పుడు వీళ్ళిద్దరు వీళ్ళు మరి.
కాదు, నాయకులు ఫోన్ చేసి అయితే రారా అంటే సర్లే అప్పుడు ఏం ఫోన్ చేసిన అనిల్ ఎందుకన్నా క్లీనింగ్ కదా రెండు పర్సనల్ ఫోన్ చేసి మాట్లాడాను.
షీల్.
ఇప్పుడు ఎట్ ఎట్లా తెలుసా, వచ్చారంటే వాడు వీడి దారి వాడు పోకూడదని తీసుకుని అటు టాకా తీసి పట్టా పోయాడు.
I love you dude. I love okay.
ఇది అందు కూడా.
ఇంకొక షీల్.
ప్రదర్శన పూర్తి చేసుకున్న ఎద్దుల యాజమాన్యం వారు స్టేజ్ వద్దకు వచ్చి భోజన టోకెన్లు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాము. ప్రదర్శన పూర్తి చేసినటువంటి ఎద్దుల యాజమాన్యం వారు స్టేజ్ వద్దకు వచ్చి భోజన టోకెన్లు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
మూడు వందల అడుగుల దూరాన్ని ముప్పై సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక సెకండ్ వెనుకంజలో ఉన్నవి. పమిడి అంజయ్య చౌదరి గారు పత్తిపాడు, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
బండ్లో బయట నడు.
పమిడి అంజయ్య చౌదరి గారు పత్తిపాడు, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము ఇరవై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదిహేడు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పన్నెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. పమిడి అంజయ్య సోదరి గారు పత్తిపాడు, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఈ రోజు ప్రదర్శనలో ఉన్నటువంటి ఈ యొక్క బండను బహుకరించిన వారు కీర్తిశేషులు గాదె సుందరమ్మ బాలనక్షత్రమ్మ గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు గాదె ఇన్నారెడ్డి గారు, సీనియర్ పశుపోషకులు సుమన్ వీరెడ్డి గారు.
పమిడి అంజయ్య సోదరి గారు పత్తిపాడు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఈ యొక్క రెండు పళ్ళ విభాగంలో మొదటి బహుమతిగా ముప్పై వేల రూపాయలను బహుకరించిన వారు కీర్తిశేషులు బాసాని అన్నంరెడ్డి, తుమ్మా సుష్మా జ్యోతి మరియు తుమ్మా రాయపరెడ్డి గారి జ్ఞాపకార్థం బాసాని రాకేష్ రెడ్డి గారు. రెండవ బహుమతిగా ఇరవై ఐదు వేల రూపాయలను బహుకరించిన వారు కీర్తిశేషులు గాలి మరెడ్డి అగతమ్మ గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు గాలి రాయపరెడ్డి గారు మరియు వారి మనవడు డాక్టర్ గాలి సంపత్ రెడ్డి గారు. మూడవ బహుమతి ఇరవై వేల రూపాయల మొత్తాన్ని కీర్తిశేషులు కన్యా శేషయ్య కనకమ్మ గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు కన్యా వెంకటేశ్వర్లు గారు.
మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల నలభై తొమ్మిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. నాలుగో ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. పమిడి అంజయ్య సోదరి గారు పత్తిపాడు, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
నాలుగవ బహుమతిగా పదిహేను వేల రూపాయల మొత్తాన్ని కీర్తిశేషులు నందిపాటి సైదులు గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు నందిపాటి ముఖేష్ గారు, principal Sri Chaitanya techno school Armoor Nizamabad. ఐదవ బహుమతిగా పన్నెండు వేల రూపాయల మొత్తాన్ని గోపు లూదుమారెడ్డి గారు. ఆరవ బహుమతిని పదివేల రూపాయలు శ్రీ సాయితేజ ఎలక్ట్రికల్ మరియు శానిటర్ మనంపల్లి ప్రొపరేటర్ పిల్లుట్ల సాయిబాబా గారు. ఏడవ బహుమతిగా ఎనిమిది వేల రూపాయల మొత్తాన్ని బహుకరించిన వారు కీర్తిశేషులు తుమ్మా రాజారెడ్డి లూదిమేరి గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు జె సుధాకర్ రెడ్డి తుమ్మా. ఎనిమిదవ బహుమతిగా ఆరు వేల రూపాయలు.
పమిడి అంజయ్య సోదరి గారు పత్తిపాడు, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల తొమ్మిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదహారు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
ఐదు ఐదు నిమిషంలో ఉన్నది. పమిడి అంజయ్య చౌదరి గారు పత్తిపాడు, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఐదో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల ముప్పై రెండు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఏడు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. పమిడి అంజయ్య చౌదరి గారు పత్తిపాడు, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఈ యొక్క విభాగంలో ఎనిమిదవ బహుమతిగా ఆరు వేల రూపాయల మొత్తాన్ని భాష్యం వీరబాబు గారు, మాజీ వార్డు మెంబర్ మనంపల్లి. తొమ్మిదవ బహుమతిగా ఐదు వేల రూపాయల మొత్తాన్ని చింతల లక్ష్మీనారాయణ గారు, ముదిరాజ్ సంఘం జాయింట్ సెక్రటరీ మనంపల్లి. పదవ బహుమతి నాలుగు వేల రూపాయల మొత్తాన్ని తవిడబోయిన నాగేశ్వరరావు గారు, ముదిరాజ్ సంఘం అధ్యక్షులు మనంపల్లి. మూడు వేల రూపాయలని కన్సలేషన్ బహుమతిగా మూడు వేల రూపాయల మొత్తాన్ని కీర్తిశేషులు సింగారెడ్డి ఆదర్శ రెడ్డి గారి జ్ఞాపకార్థం వారి స్నేహితులు భానోతి తులసిరామ్ గారు మరియు కంటు రవీందర్ రెడ్డి గారు, కంటు రవి గారు.
అంటే వాళ్ళే రవీంద్ర రెడ్డి.
పమిడి అంజయ్య చౌదరి గారు పత్తిపాడు, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
రవీందర్ రెడ్డి ఎంతమంది చూస్తారు లైవ్? రవీంద్ర కాదు, ఇవాళ లేదు. కాదు,
మూడు నిమిషములో ఉన్నది. ఆరో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల యాభై నాలుగు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
శత్రువులు పోలేదారా?
ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై ఒక్క సెకండ్ వెనుకంజలో ఉన్నది.
అంతే మరి. నాకు కానరాలేదు ఇంతవరకు.
మాన్కోట్ స్కూల్ ప్రిన్సిపల్
పమిడి అంజయ్య చౌదరి గారు పత్తిపాడు, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
Montfort school principal brother Vinod Kumar Reddy గారిని వేదిక మీద ఆశీనులు కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. Montfort school principal brother Vinod Kumar Reddy గారిని వేదిక మీద ఆశీనులు కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం.
పోలటం.
కట్ట మైసమ్మ తల్లి ఆశీస్సులతో గుండా సుబ్బారెడ్డి గారు, అట్లూరు, కోదాడ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం. మీ జత రెడీగా ఉండాలి. రెండు నిమిషముల ఉన్నది.
ఈ యొక్క విభాగంలో పదకొండవ బహుమతిగా మూడు వేల రూపాయల యొక్క మొత్తాన్ని కీర్తిశేషులు సింగారెడ్డి ఆదర్శ రెడ్డి గారి జ్ఞాపకార్థం వారి స్నేహితులు బానోతు తులసిరామ్ గారు మరియు కట్టు రవి గారు.
ఏడవ రౌండ్ రెండు వేల ఒక్క వంద అడుగు దూరాన్ని ఎనిమిది నిమిషముల పద్దెనిమిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. పమిడి అంజయ్య సోదరి గారు పత్తిపాడు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. గుండా సుబ్బారెడ్డి గారు అట్లూరు వారి జత రెడీగా ఉండాలి. ఐదో స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరికి రావాలి, మళ్ళా తిరిగి అటు చివరికి వెళ్ళి మళ్ళా తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగాలి. ఒక్క నిమిషము ఉన్నది. ముప్పై సెకండ్లు ఉన్నది. ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల ముప్పై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. పమిడి అంజయ్య సోదరి గారు పత్తిపాడు, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
కమిడి అంజయ్య చౌదరి గారు, పత్తిపాడు, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత లాగిన దూరము రెండు వేల నాలుగు వందల యాభై నాలుగు అడుగుల పది అంగుళములు. రెండు వేల నాలుగు వందల యాభై నాలుగు అడుగుల పది అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి ఆరవ స్థానంలో కొనసాగుతున్నాయి.